Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe Mughlai egg masala. ఎగ్స్తో ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కాస్త కొత్తగా ఇలా మసాలా కర్రీని ట్రై చేసి చూడండి. అచ్చంగా దాబా స్టైల్లో ఉంటుంది. అంతేకాకుండా రైస్, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ మొగలాయి ఎగ్ మసాలాని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న ఎగ్స్కి నాలుగు వైపులా కట్స్ పెట్టుకొని ఇలా హీట్ అయిన ఆయిల్లోకి వేసేయండి. నేను 7 ఎగ్స్ వరకు ఉడికించి తీసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి ఎగ్స్ని కాస్త ఎక్కువగా లేదా తక్కువగా తీసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని ఆయిల్లో వేసిన తర్వాత పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి ఎగ్స్ పై లేయర్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ముందుగానే ఇలా ఆయిల్లో కారం, పసుపు, సాల్ట్ వేసి ఎగ్స్ని ఫ్రై చేయడం వలన కారం, పసుపు, సాల్ట్ ఎగ్స్కి చక్కగా పట్టి చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయి. ఎగ్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. ఎగ్స్ని మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లోనికి 1 కప్పు వరకు పొడవుగా చాప్ చేసిన 4 మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పావు కప్పు వరకు కాజు, కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఈ కర్రీలో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకోండి. తర్వాత పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి, రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు కలిసేలా ఒకసారి కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించండి. 5 నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్, పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన మిశ్రమాన్నంతా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. పచ్చి కొబ్బరి, ఆనియన్స్, పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చి, ఆనియన్స్ను వేసేయండి. ఆనియన్స్ను వేసేసిన తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది.
తర్వాత స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 లవంగా, 3 కచ్చపచ్చగా దంచిన ఇలాచి, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక బగారా ఆకును సగం వరకు తుంపి వేయండి. మసాలాలు వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు కప్పు వరకు కాజును వేసి కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కాజు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ మిశ్రమాన్ని వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి ఆనియన్ మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. మధ్య మధ్యలో కర్రీ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. ఆనియన్ మిశ్రమం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత పెరుగు కలిసేలా మిశ్రమాన్నంతా బాగా కలపండి. ఆనియన్ మిశ్రమంలో పెరుగు చక్కగా కలిసిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని నేను మిక్సీ జార్లో వేసుకొని తీసుకుంటున్నాను. వాటర్ వేసిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ను వేసి బౌల్పై మూతను పెట్టి మరొక 10 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ వరకు కసూరి మేతిని తీసుకొని చేతులతో గట్టిగా ప్రెస్ చేస్తూ యాడ్ చేసుకోండి. మీ దగ్గర కసూరి మేతి అందుబాటులో లేనట్టయితే కొత్తిమీరని కాస్త ఎక్కువగా వేసుకోండి. కసూరి మేతి వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మొగలాయి ఎగ్ మసాలా రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ, బగారా రైస్తో కానీ, చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే ఎగ్ రెసిపీసే కాకుండా ఇలా కాస్త కొత్తగా ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి.
పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీగా ఉండే మొగలాయి ఎగ్ మసాలాను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొగలాయి ఎగ్ మసాలాని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.